హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతుంది డబల్ బాడీ తూర్పు జాతి పెట్టండి. అలాగే ఇది ఆల్రెడీ గుడ్లు కూడా పెట్టడానికి రెడీగానే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు కోడి మీకు ఎలా వస్తుందో మీకు కనపడుతుంది చూడండి. అది గుడ్డు పెట్టే అరుపు, అది అది దాన్ని బట్టి మీరు రన్నింగ్లో పెట్టండి డబుల్ బాడీ ఇది. అదేవిధంగా ఈ పెట్ట వచ్చేసరికి రెండు కలిపి మూడు వేలు పెట్టామండి. ఎందుకంటే ఇవి ఇప్పుడైతే కోడి రిజల్ట్ ఏం కనబడదు, మీకు కోళ్ళు పెరిగిన తర్వాత మూడు నెలల తర్వాత వీటి రిజల్ట్ కనబడుతుంది. అందుకే పెట్ట పదిహేను వందలు పడ్డదండి. అలాగే ఇది ఎవరైనా ఇంటి దగ్గర పెంచుకుందామన్నా లేదా తయారు చేసి పందెం కట్టుకుందామన్నా ఈ కలర్ చాలామంది లైక్ చేసే వాళ్ళు ఉంటారు. ఇది కూడా పెట్టడం జరిగింది. ఇలా చిన్న చిన్న రేట్లు ఉన్నట్టుకి రేట్లు అయితే తగ్గవండి. ఇది రెండు వేల రెండు వందలు పెట్టడం జరిగింది. అలాగే కోడిపుంజులు కూడా ఈ మధ్యకాలంలో వైరస్లు ఎక్కువ ఉండబట్టి మనం కొద్ది కొద్దిగా తెస్తున్నామండి. ఈ చిన్న రేట్లు పెట్టిన వాటికి పెద్దగా రేట్ ఏం తగ్గదు. వీటి యొక్క తప్పిన వీడియోలను మీకు పెట్టడం జరుగుతుంది, చూడండి. బాగుంటే ఓకే చేసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేయండి. ఎందుకంటే కోడి రాగానే మనం వీటికి దెబ్బలాటలు పెడతాం. అలాగే ఇది కూడా చాలా చిన్న కోడి అండి, ట్వంటీ వన్ సైజ్ ఉంటుంది, బాగుంటుంది, దెబ్బలాట బాగానే ఉంటుంది. రేటు కూడా రీజనబుల్, ఇరవై ఎనిమిది వందలు పెట్టాం. అది ఎవరైనా కావాల్సితే తీసుకోండి. ఇది ఆల్రెడీ ఈ కోడి అయితే ఒకసారి పందెం చేసిందండి. ఇది రసంగి ఇవన్నీ కూడా దెబ్బలాడేవే. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను సెండ్ చేస్తాను, చెక్ చేసుకోండి. బాగుంటే చూ తీసుకుంటారు, లేదంటే చూసి వదిలేవచ్చు. అలాగే మీకు మంది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ఆన్ చేసిన తర్వాత ఖచ్చితంగా సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఎవరు అమౌంట్ కొట్టడానికి గట్రా భయపడక్కర్లేదు, మన ఛానల్ అందరికీ పంపిస్తాం. మీరు కంటిన్యూ చూస్తున్నారు అదండి. ఎవరికి అడ్వాన్సులు పెట్టడం, మళ్ళీ పక్కన పెట్టండి, అటువంటివి ఏమి ఉండవు. నమ్మకం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, ఫుల్ పేమెంట్ కొట్టండి, పంపించడం జరుగుతుంది. అలాగే మన అడ్రస్ కూడా మీకు ఇందులో పెట్టడం జరిగింది. మా పూర్తి అడ్రస్ మీకు కలవచర్ల గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి. అలాగే మా ఫామ్ పేరు వచ్చేసరికి KRANTHI farms. ఇప్పుడు మా దగ్గర ఎప్పు ఏ రోజుకి ఆ రోజు ఉంటాయి తప్ప కోళ్ళు ప్రత్యేకంగా స్టాక్ అనేది ఏమి ఉండదు. Thank you all.